హలో అండి, welcome to my channel Dev kona. ఇవాళ వీడియోలో టమాటా నిల్వ పచ్చడి చేయబోతున్నానండి. ఈ టమాటో పచ్చడిని మీకు పక్కా కొలతలతో ఇంకా గ్రామ్స్లోని అలాగే కప్స్ కొలతలతో కూడా క్లారిటీగా చూపించబోతున్నాను. ఇలా కానీ టమాటా పచ్చడి చేసుకుంటే మనకి కనీసం ఆరు నెలల పాటు నిల్వ ఉంటుందండి. చాలా పర్ఫెక్ట్గా వస్తుంది అండ్ చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. ఎండబెట్టుకునే పని లేదు. మార్కెట్లో మనకి ఈ సీజన్లో టొమాటోలు తక్కువ రేటుకే దొరుకుతాయి కాబట్టి పచ్చడి పెట్టేసుకుంటే మనకి ఆరు నెలల వరకు నిల్వ ఉంటుందన్నమాట. ఫస్ట్ నేను ఇక్కడ హాఫ్ కేజీ టమాటాలను తీసుకుని శుభ్రంగా వాష్ చేసేసుకుని తడి లేకుండా తుడిచిపెట్టేసుకున్నాను. తర్వాత వీటిని నేను ఒక గంట పాటు అలా ఆరబెట్టేసాను అనమాట. ఆ తర్వాత ఈ టమాటాలని పెద్ద పెద్ద పీసెస్ లాగా కట్ చేసుకోండి. ఒక్కొక్క టమాటాలని నాలుగు పీసెస్లా కానీ ఆరు పీసుల్లో కానీ కట్ చేసుకుని పెట్టుకోండి. నేను ఇక్కడ హాఫ్ కేజీ టమాటాలకి సరిపడా కొలతలు చెప్తున్నానండి. మీరు ఇంకా ఎక్కువ అంటే ఒక కేజీ చేసుకుంటే కనుక నేను చెప్పే కొలతల్ని ఇంక్రీజ్ చేసుకోండి, సరిపోతుంది. సో అర కేజీ టమాటాలకి యాభై గ్రాముల దాకా చింతపండు తీసుకోవాలి. చింతపండు మనకి కొత్త చింతపండు అయి ఉండాలండి. పచ్చళ్ళకి ఎప్పుడైనా సరే పాత చింతపండు కన్నా కొత్త చింతపండు అయితే అలాగే ఎక్కువ రోజుల పాటు నిల్వ ఉంటుందన్నమాట.
టేస్ట్ బాగుంటుంది.
దీనిలో ఉండే పిక్కలు పీచు అన్నీ నీట్గా తీసేసి పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయ్యాక అందులోకి ఒక చిన్న కప్పు దాకా మెంతులు వేసి దోరగా వేయించుకుని ఫ్లేమ్లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇక్కడైతే నేను మిక్సీ జార్లోకి మెంతులు ఆవాలు కొంచెం కొంచెం అయితే సరిగ్గా పొడి అవ్వదని ఎక్కువ ఎక్కువ వేసుకుంటున్నాను. లాస్ట్లో ఇది ఎంత క్వాంటిటీ వేసుకోవాలో చెప్తాను. ఇలా చూసారా, దోరగా వేయించుకోవాలి, లేకపోతే మిక్సీ వేసేటప్పుడే దాని వాసన అనేది పచ్చిగా వచ్చేస్తుంది. సో ఇలా ఎర్రగా వేయించుకోండి, సరిపోతుంది. ఇవి వేగాక పక్కకు తీసేసి అదే ప్యాన్లో ఒక చిన్న కప్తో ఆవాలు కూడా వేసుకుని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఆవాలు వేగేటప్పుడు పైకి తూలుతుంటాయి, సో మూత అడ్డు పెట్టుకుని వేయించుకోవాలి. ఇవి వేగాక పక్కకు తీసేసి ఇవి రెండు పూర్తిగా చల్లారిన తర్వాతే విడివిడిగా మిక్సీ జార్లో వేసి వీలైనంత మెత్తగా పొడి చేసి పక్కనుంచుకోండి. తర్వాత అదే ప్యాన్లో ఆయిల్ ఏమీ వేయకుండా ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని వేసేసేయండి. అది వేసిన తర్వాత చింతపండును కూడా అందులో వేసేసి ఇప్పుడు మూత పెట్టి టమాటాలని మెత్తగా సాఫ్ట్గా అయ్యేంత వరకు కూడా మగ్గించుకోవాలి. టమాటాలు మగ్గేంత వరకు మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుతూ ఉండాలి. టమాటా ముక్కలు ఇలా కొంచెం మెత్తబడిన తర్వాత మూత పెట్టకుండా ఇందులో ఉండే వాటర్ అంతా పోయేంత వరకు కూడా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుతూ ఉండండి. ఇలా టమాటా చింతపండు అంతా కూడా దగ్గరికి నేను చూపిస్తున్నట్లుగా గుజ్జు గుజ్జుగా అయిపోవాలి. ఇలా మగ్గిన తర్వాత ప్యాన్ పక్కన పెట్టేసి పూర్తిగా చల్లారిపోనివ్వండి. మళ్ళీ చెప్తున్నాను, కంప్లీట్గా చల్లారిన తర్వాతే మిక్సీ జార్లోకి వేసుకోండి. టమాటా చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకుని టమాటా పేస్ట్ని అందులో వేసుకోండి.
నెక్స్ట్ ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి పొట్టు ఒలిచి పెట్టుకున్న పావు కప్పు దాకా వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. గ్రాముల్లో అయితే నలభై నుంచి యాభై గ్రాముల దాకా వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి యాభై గ్రాముల కారం, యాభై గ్రాముల ఉప్పు వేసుకోండి. కప్స్లో కనుక మెజర్ చేశారంటే పావు కప్పు దాకా ఉప్పు, అరకప్పు దాకా కారం వేసుకోండి. తర్వాత ఇందులోకి మనం వేయించి పొడి చేసి పెట్టుకున్న ఆవపిండిని టూ టేబుల్ స్పూన్స్ దాకా వేసుకోండి. ఆవపిండి వేసేసాక వన్ టేబుల్ స్పూన్ మెంతిపిండి వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని వీలైనంత మెత్తగా పేస్ట్ చేసుకుని పెట్టుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పచ్చడిని ఒకసారి టేస్ట్ చూడండి. మీకు ఒకవేళ ఉప్పు కానీ కారం కానీ తక్కువైతే తెలుస్తుందండి. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయిన తర్వాత రెండు వందల గ్రాముల వరకు నూనె వేసుకోండి. అంటే ఒక కప్పు వరకు నువ్వుల నూనె కానీ వేరుశనగ నూనె కానీ వేసుకోండి. పచ్చళ్ళకి ఎప్పుడైనా నువ్వుల నూనె వేస్తేనే పచ్చడి అనేది ఎక్కువ రోజుల పాటు నిల్వ ఉంటుంది. అది లేని వాళ్ళు వేరుశనగ నూనె వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత వన్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, రెండు టేబుల్ స్పూన్ల ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, నాలుగు ఎండుమిర్చి తుంచి వేసుకోండి. తర్వాత కరివేపాకు వేసి వేగనివ్వండి. కరివేపాకు వేగిన తర్వాత అందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ఇంగువ వేసుకోండి. ఇంగువ వేసేసిన తర్వాత లాస్ట్లో వెల్లుల్లి రెబ్బలు వేసి కాస్త వేయించుకోవాలి. పోపులు వేగాక గ్రైండ్ చేసుకున్న టొమాటో పేస్ట్ని అందులోకి వేసేసేయండి. ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఐదు నిమిషాల పాటు ఇలా ఆయిల్లో కలిసేంత వరకు ఫ్రై చేయండి. టమాటా పేస్ట్ వేసేసిన వెంటనే స్టవ్ ఆపేయొద్దండి. అలా చేయడం వలన ఏంటంటే పచ్చడి తొందరగా పాడవుతుంది. మీరు పచ్చడి కలుపుతుంటే మీకు తెలుస్తుంది, ముందు టమాటా పేస్ట్ అంతా ఆయిల్లోకి కలిసిపోతుంది. ఐదు నిమిషాల తర్వాత ఆయిల్ సపరేట్ అవుతుంది. ఆయిల్ పైకి తేలిన తర్వాత ఆ స్టేజ్లో ఉన్నప్పుడే స్టవ్ ఆపేసేయండి. తర్వాత పక్కకు దించేసి పూర్తిగా చల్లారిన తర్వాతనే జాడీలో కానీ గాజు సీసాలో కానీ స్టోర్ చేసుకోండి. ఈ పచ్చడి బయట పెడితే ఫోర్ మంత్స్ వరకు ఉంటుందండి. ఫ్రిడ్జ్లో కనుక పెడితే ఆరు నెలల పాటు నిల్వ ఉంటుందన్నమాట. చాలా చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలోకి ఈ పచ్చడి వేసుకుని నువ్వుల నూనె వేసుకుని తింటే చాలా బాగుంటుంది. పెరుగన్నంలో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మరి మీరు కూడా ఈసారి ఎలా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. మరి ఇలాంటి టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.